ఈ దేశ చరిత్రలో 6800 కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి ఏకైక మహిళా నాయకురాలు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి గారు. గతంలో తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడ రాజకీయాలు చేస్తున్నటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారి మీద అప్పుడున్నటువంటి చీఫ్ మినిస్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంతో కలిసి ఆమె ఫోన్ని ట్యాప్ చేసి రాజకీయంగా ఆమెని అనగదొక్కాలనే ప్రయత్నం చేశారు. అదే వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పిసిసి అధ్యక్షురాలై ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా 2029లో దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవడం, ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కూడా ఒక బలమైనటువంటి పార్టీగా ఆవిర్భించబోతుంది. ఏ రోజైతే షర్మిలారెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చి కాంగ్రెస్ పార్టీ పిసిసి పగ్గాలు తీసుకున్నారో అప్పటి నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనం ప్రారంభమైంది. దానికి ఉదాహరణ మొన్న జరిగినటువంటి 2024 153 సీట్ల నుండి 11 సీట్లకు పడిపోవడంలో ఖచ్చితంగా మా అధ్యక్షురాలు శ్రీ వైఎస్ షర్మిలారెడ్డి గారి ప్రభావం, ఆమె నాయకత్వ లక్షణాలు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద పడినటువంటి మనం అందరం కూడా గమనించాం. అదే వైఎస్ఆర్ ప్రభుత్వం కనుక 2024లో మళ్ళీ అధికారంలోకి వచ్చుంటే మా అధ్యక్షురాలు గారి ఫోన్ని 24/7 ట్రాప్ చేసి ఉండేవాళ్ళు. మొన్న ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ 2% ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, దాని గురించి నేను మాట్లాడేది ఏంటని కొంత వ్యంగ్యంగా మాట్లాడడం జరిగింది. 2% ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారిని చూసి మీరు ఎందుకు ఇంత భయపడుతున్నారు? ఎక్కడో పక్క రాష్ట్రంలో రాజకీయం చేస్తుంటేనే మీరు ఆమె ఫోన్ ట్యాప్ చేయించారంటే ఈరోజు స్వయాన ఆంధ్రప్రదేశ్లో పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో బలపడితే దాని పూర్తి ప్రభావం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంటుంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఖచ్చితంగా వైఎస్ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ గణనీయంగా పుంజుకుంటుంది, పార్టీకి మళ్ళీ పూర్వవైభవం వస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మళ్ళీ ఉత్తేజితమై ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అవసరము, కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి కానీ, విశాఖ రైల్వే జోన్ కానీ, కడప ఉక్కు పరిశ్రమలు కానీ, అన్ని విధాల అన్ని మౌలిక సదుపాయాలు కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రాష్ట్రానికి చేయగలుగుతుందని చెప్పి ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకంతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. స్వయాన చెల్లెల మీదే నిఘా పెట్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల యొక్క భద్రత, ప్రైవసీని ఏ విధంగా కాపాడబోతున్నారో మనందరం కూడా గమనించుకోవాలి.